ఈరోజు నేను మొట్టమొదటిసారిగా గాంధీ భవన్కి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అసెంబ్లీలో అంటే వర్గీకరణ జరగబోతుందనే ఒక సంతోషాన్ని వ్యక్తపరచడానికి నేను ఇక్కడికి వచ్చిన. సీఎం రేవంత్ రెడ్డి గారికి మా మాదిగలందరి తరపున, మాదిగ ఉపకులాల తరపున మేము ధన్యవాదాలు తెలియజేయడానికి వచ్చాం. కారణం ఏంది, నా పేరు మేరీ మాదిగ, నేను ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఫౌండర్, మాదిగ మహిళా సమాఖ్య రాష్ట్ర అధ్యక్షురాలిని. 94 నుంచి నేటి వరకు మాదిగ జాతి హక్కుల కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలలో, రాష్ట్రాలలో పల్లె పల్లెల మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మొట్టమొదటి మహిళా నాయకురాలిని నేను. మాదిగ మహిళా సమాఖ్యాన్ని 94లో ఏర్పాటు చేసి మా అరుంధతి ఆకాశంలో మా బతుకులు అగాధములో అని చెప్పి 96లో అక్టోబర్ 10 తారీఖు నాడు యోగానంద నిలయం యాదగిరిగుట్టలో మాదిగ మహిళా సమాఖ్యాన్ని నేను వ్యవస్థీకరించడం జరిగింది. ఎందుకంటే పోరులో సగం, పేరులో సగం. ఆనాడే నాకు పుట్టుకతో గౌరమ్మ అని పేరు పెట్టిర్రు మా అమ్మ నాన్న. ఆ తర్వాత నన్ను మేరీగా పిలుచుకున్నారు. మేరీ పోయి మేరీ మాదిగగా నేను దండోర ఉద్యమంలో పురుషులతో పాటు సమానంగా పోరాటంలో సగభాగమై పనిచేశాను. మాదిగ ఉపకులాలనందరినీ, స్త్రీలనందరినీ సమీకరణ చేసి పెద్ద ఎత్తున మేము 2 రోజులు సదస్సు గుట్టలో నిర్మించాము. అప్పుడు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దాదాపు 2 రాష్ట్రాల తెలుగు ప్రజలకు నేను సుపరిచితం. ప్రతి గ్రామంలో పురుషుల సంఘం మాదిగ ఎమ్మార్పీఎస్ సంఘంతో పాటు మాదిగ మహిళా సమాఖ్యను కూడా నేను వ్యవస్థీకరించిన మొదటి ఏకైక మహిళను. అయితే ఈ రోజు అందుకు నేను ఆ దండోర ఉద్యమంలో నేను పనిచేసినందుకు గర్విస్తూనే ఆ దండోర ఉద్యమ ఫలితాలు ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు మాదిగ జాతికి అందజేస్తానని సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన ఆగస్టు 1, 2024 తారీఖు నాడు వారు నేను ముందుండి నేను ఈ ఎస్సీ వర్గీకరణ భారతదేశంలోనే నేను మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పినందుకు వారికి ప్రత్యేకంగా మా జాతి తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయనకు పూర్తిగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వేలాది సంవత్సరాలుగా అణిచివేతకు, వెట్టి చాకిరికి, బానిసత్వానికి, కులం పేరుతో చెప్పుకునే నేను మాదిగాని చెప్పుకొని ధైర్యం లేని కులాలు, ఈరోజు అడగలేని కులాలు, చాకిరే ఆస్తిగా ఊరి నడి ఊరిలో చినిగిపోయిన చెత్తిరేసుకొని చెప్పులు కుట్టి తెగిపోయిన చెప్పులు ఎప్పుడొస్తాయా అని చెప్పి ఎదురు చూసి చెప్పులు కుట్టుకొని పూట గడిపిన కుటుంబం నుంచి వచ్చిన దాన్ని. మా అయ్య చెప్పులు కుట్టినాడు, తోళ్ళు అమ్మేటోడు. ఇది మా జీవితం. ఈ జీవితం నుంచి ఆనాడు అక్షర జ్ఞానం నేర్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా ఈరోజు చదువుకొని ఆ రోజు మా రోజు వీరన్న నాయకత్వంలో నేను విద్యార్థి నేతగా సారా పోరాటంలో, కారంచేడు ఉద్యమంలో, చుండూరు కారంచేడు ఉద్యమంలో కూడా కీలకంగా పనిచేసి నేను ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో నేను కీలకంగా 94 నుంచి పనిచేయడం జరిగింది. ఎప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తున్నాను ఇక్కడ.
ఎందుకు మేము సావో రేవో తేల్చుకోవాలి. వర్గీకరణ అయ్యేంత వరకు దాకా ఆడవాళ్ళుగా మేము ఎంత తెగింపు చేశామంటే, నేను ఆనాడు 1998 ఏప్రిల్ 22 తారీఖు నాడు మొట్టమొదటి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం జరిగింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఇది భారతదేశంలో చాలా ముఖ్యమైన రోజు. ఆ రోజు ఐదుగురం ఆడవాళ్ళము అసెంబ్లీ ముట్టడించినాం. నేను రాష్ట్ర అధ్యక్షురాలు, నా నాయకత్వంలో బొడిగ శోభ అనేట ఆమె మొన్నటి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే అయింది తర్వాత, అయితే ఆమె సెకండ్ నాయకురాలు. ఆ తర్వాత పాల్వంచ రాణి, ఖమ్మం బొడిగ సృజన, రంగారెడ్డి జిల్లా నుంచి పుష్ప, ఈ ఐదుగురం ఆడపిల్లలము అసెంబ్లీలో లోపలికి చొచ్చుకెళ్ళి మేము ABCD చేయకపోతే మేము సావైన చస్తాం, ABCDలు సాధిస్తాం. ఈ మా మాదిగ హక్కులు గుర్తించని ఈ యొక్క అసెంబ్లీ మేము ఉండడానికి మేము వీల్లేదు. ఈ స్వతంత్ర భారతదేశంలో మాదిగలకు అన్యాయం జరిగింది, ఈ అన్యాయాన్ని గుర్తించండి, లేకపోతే మేము ఈ అసెంబ్లీ నడవనీయం. మేము మా జాతి కోసం మేము మానవ బాంబులన్న అవుతాం, మా హక్కులు మాకు వచ్చేదాకా మేము ఆడపిల్లలుగా మేము ఈరోజు ఇక్కడి నుంచి కదలమని చెప్పి మేము అసెంబ్లీ లోపలికి వెళ్ళి, పోడియం లోపలికి వెళ్ళి మొత్తం కరపత్రాలు పంచి నినాదాలు చేస్తే అసెంబ్లీ ఎక్కడిదక్కడ స్తంభించిపోయింది. ఆనాడు మమ్మల్ని విపరీతంగా పోలీస్ కచ్చడా బూట్లతోటి మమ్మల్ని కొట్టి మరి పోలీసులు గుంజుకపోయి ఆనాడు జైల్లో పడేసిన పరిస్థితి. అదే ఆ చావు దెబ్బలు తిని ఒళ్ళు మీద బట్టలు చినిగిపోయి ఆనాడు జాతీయ పత్రికలు, నేషనల్ పత్రికలు, టీవీలు, మీడియా అంతా మొత్తం ఇది ఈ ఆడపిల్లల్ని ఇంత ఘోరంగా తిడుతుందని మానవ హక్కు సంఘాలు కూడా ప్రశ్నించింది. అదే రోజు ఏకగ్రీవ తీర్మానం కూడా బిల్లు జరిగింది. మా పోరాట ఫలితమే ఆ రోజు మేము అసెంబ్లీలో ముట్టడించి లోపలికి వెళ్ళి మేము లాబీలోకి దూసుకెళ్ళి యనమాన రామకృష్ణుడు స్పీకర్గా ఉన్నాడు, మొదటి కేసీఆర్ ముఖ్యమంత్రిగా అక్కడ మంత్రిగా ఉన్నాడు, ఏ చంద్రశేఖరరావు గారు మంత్రిగా ఉన్నాడు. అప్పటి ఆనాటి నుంచి మేము సాధించిన బిల్లు ఇది మా మాదిగ మహిళల విజయం అని ఈనాడు మా ఎమ్మార్పీఎస్ నాయకత్వం చెప్పుకోకపోవడం అది పురుషాధిపత్య డామినేషన్, అది పితృస్వామ్య భావజాలంతో నేను చూస్తున్నాను. ఎందుకంటే అది ఆడపిల్లలు సాధించిన విజయం, ఐదుగురు ఆడపిల్లల విజయాన్ని వాళ్ళ విజయంగా కూడా ప్రకటించుకోవడం దీన్ని నేను ఖండిస్తున్నాను. ఎవరి పోరాట విలువలు వాళ్ళకు దక్కాలే. మా హక్కులు, మా స్త్రీల హక్కులు హరించి వేసే హక్కు ఆ పురుషులకు ఎవరిచ్చిండ్రని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాను. అందుకని అయ్యా, నీ పోరాటంలో నువ్వు మాకు లీడరు, నువ్వు గొప్ప నాయకుడు, నిన్ను ఆదర్శంగా తీసుకొని ముందుకొచ్చాం. కానీ ఆ రోజు మమ్మల్ని అసెంబ్లీ ముట్టడించమని చెప్పి నువ్వు పోయి రోహిణి హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటున్నావు. కానీ అదే తర్వాత వర్గీకరణ ఆ రోజు ఏకగ్రీవ తీర్మానం అయినాక మమ్మల్ని జైల్లో పడేస్తే పరామర్శించడానికి కూడా రాలే. మమ్మల్ని కొట్టి ఒళ్ళు మీద బట్టలు, మా గర్భస్రావాలు తెగిపోయి కూడా మమ్మల్ని పోలీసులు కొడితే రక్తాలు కారుతున్న మమ్మల్ని ఎవరు కూడా హాస్పిటల్ తీసుకెళ్ళి ఎన్కౌంటర్ చేస్తామని పోలీసు వాళ్ళు, మీరు ఉద్యమ కార్యకర్తలు కాదు, మీరు నక్సలైట్లు అని చెప్పి మమ్మల్ని ఆనాడు ఏసీపీ అనురాధ మమ్మల్ని గాంధీ హాస్పిటల్ నుంచి అర్ధరాత్రి వ్యాన్ సీఎం రేవంత్ రెడ్డి చేస్తాను, పోరాట చేస్తాను, ABCD చేస్తా, కట్టుబడి ఉంటాని ఆనాడు అక్టోబర్ 1 తారీఖు నాడే అసెంబ్లీలో దప్పు కొట్టి చెప్పిండు. చెప్పినప్పుడు మేము నమ్మినాం, ప్రజలమంతా మేము ఆయన మాట కట్టుబడి ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు మడిమ తిప్పని మనిషి అని మాకు నమ్మకం. ఎందుకంటే ఈరోజు గూటం రెడ్ల మేము మాదిగోళ్ళం, వాళ్ళు రెడ్లు, రెడ్లకు గూటం రెడ్లకు సోపతుంది. ఎందుకంటే మా ఇండ్ల మీదకి వెళ్ళే వాళ్ళు బాయిల కాడికి తొవ్వలు పోతారు. మాది ఊరు రంగనాథపురం. ఎందుకంటే దొరలు ఈరోజు రెడ్లు ఖచ్చితంగా మాదిగలకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది. చెప్పులు గుట్టిన చోట చేతులతో తెరిస్తారు, ఇది తిరరాస్తాం అన్నట్టు మేము చెప్పులు గుట్టించినాం. అందుకని వాళ్ళు బాయిల కాడికి పోయినారు, వాళ్ళ కాలుకు ముళ్ళు గుట్టకుండా. అందుకని ఈరోజు ఆ మాట ప్రకారంగా రేవంత్ రెడ్డి నేను మాదిగనని ముందుకొచ్చి ఆయనే డప్పు కొట్టి వర్గీకరణ చేస్తా అంటే ఇలా ఆయన మీదనే మరి వ్యతిరేక పోరాటం మొదలుపెట్టే క్రమం జరుగుతుంది. ఈరోజు దాన్ని మేము ఖండిస్తున్నాం. ఈరోజు విజయోత్సవ సభ జరుపుకోవాలి మనం, కానీ వ్యతిరేక సభ కాదు. ఇలా ఆనాడు సోనియా గాంధీ తెలంగాణకు చెల్లించి ఎట్లా ఎంతమంది చనిపోతుంటే గర్భశోకాలకు చెల్లించి తెలంగాణ ఉద్యమానికి మద్దతు చేశామే, పార్లమెంట్లో ఏకగ్రీవ తీర్మానం చేసిందో ఈరోజు అదే విధంగా తెలంగాణలో ABCD bill కూడా రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉండే ఈరోజు పండుగ జరుపుకుంటామని ఇక్కడికి వచ్చాం. అందుకని రేవంత్ రెడ్డి గారికి మాదిగ జాతి, మాదిగ ఉపకులాల తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం.